ఏంటి సార్ మొత్తం మూడు సంవత్సరాల మూడు ఆర్థిక సంవత్సరాల్లో 48,537 కోట్ల రూపాయల రేషన్ ఎగుమతి జరిగిందంటే సుమారు ఇందులో లాభాలు ఎంత వచ్చి ఉంటాయి సార్?
prime9 ప్రేక్షకులకు సభ్యులందరూ కూడా నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, మొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రపంచంలోనే భారతదేశం నుంచి కాదండి, ఆంధ్రప్రదేశ్ నుంచి 38% బియ్యం ఎగుమతులు జరగటం అనే దాన్ని సంతోషించాల్సినటువంటి విషయం నుంచి ఈ రోజు బియ్యం ఎక్స్పోర్ట్ చేయటమే తప్పు అనేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఎక్కడో అక్కడ ఎక్కడ చెదురుమదురుగా జరుగుతూ ఉంటాయి. ఏదన్నా జరిగితే వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరు సార్? ప్రభుత్వాన్ని, పౌర సరఫరాల శాఖ మంత్రి, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటిది. మీకు కంట్రోల్ చేయటం చేతగాక 48,000 కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్ చేయటం ఏమన్నా నేరమా సార్? నేరమా గొప్ప
అవి ఇప్పుడు మీరు అన్నారు కదా, అవి కంట్రోల్ బియ్యం. నార్మల్గా గ్రామాల్లో ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్స్ ఉంటారో ప్రభుత్వాలు వారికి ఇచ్చేటువంటి ఆ బియ్యం అక్కడి నుంచే 10 రూపాయలకు 11 రూపాయలకు దళారుల దగ్గర నుంచి వాళ్ళ చేతుల్లో నుంచి ఓవరాల్గా ఇలా ఈ విధంగా ఈ పోర్టుల దగ్గరకు వచ్చేసి కేజీ 60 రూపాయలు 70 రూపాయలకి అమ్మకానికి వెళ్తున్నటువంటి రేషన్ ఇది. అంటే ఇదేమో పండించి రైతులు పండించి ఎగుమతులు చేస్తుంది కాదు ఇది, మీరు అది చూడాలి.
సార్ బ్రహ్మనాయుడు గారు? అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి డీలర్షిప్ వ్యవస్థనంతా కూడా కొన్నాళ్ళు పక్కన పెట్టేసి దానికి ఒక కమిషన్ వాళ్ళకి ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైస్ బండ్లు తీసుకొచ్చి ఆ బండ్ల ద్వారా ఇంటి దగ్గరికే చేర్చినట్టయితే ఈ డీలర్షిప్ కను ఈ మధ్యలో జరిగేటటువంటి భాగోతం ఏదైతే ఉందో అది జరగకుండా ఉంటుందని చెప్పేసి కరెక్ట్గా వాళ్ళ ఇంటి ముందుకే వచ్చి ఇవ్వటం వల్ల వాళ్ళు తీసుకొని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిని డోర్ డెలివరీ చేసినటువంటి కార్యక్రమాన్ని పెట్టారండి. ఎందుకు పెట్టారంటే ఇది పేదోడికి చెందినటువంటి బియ్యం, పేదోడికి మాత్రమే చెందాలి, ఇది మాఫియాకి చెందకూడదు అని చెప్పేసి ఆయన ఆలోచన చేసి దాన్ని చేస్తే అది కూడా ఇన్ని కోట్ల రూపాయల ఖర్చు పెట్టి 900 బండ్లు 1200 బండ్లు తీసుకొచ్చి ఎందుకని ఇంత మాఫియాని పిచ్చిరెళ్ళేటట్టు చేశారు అని చెప్పేసి ఒక మంచి చేసినా కానీ జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వీళ్ళకి పట్టులేక సార్ పోర్టు దగ్గర ఎక్స్పోర్ట్ జరుగుతా ఉన్నది అన్నారు సార్. నిన్న నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ, మంత్రి గారు మాట్లాడుతూ మేము వచ్చిన తర్వాత 2 చెక్ పోస్టులు పెట్టామని చెప్పేసి, ఏం చేస్తున్నాయి సార్ మీ చెక్ పోస్టులు అంటే? మీ చెక్ పోస్టులు మీ కంట్రోల్లో లేవు, మీరు చెబితే ఆగవు, మేము ఉప ముఖ్యమంత్రి గారు పోతే తప్పితే మీరు చెప్పినా కానీ ఆగవు. ఉప ముఖ్యమంత్రి గారు పోయి ప్రతి సబ్జెక్టు కూడా ఆయన దాని మీద మాట్లాడి షిప్ the seize ship అంటే తప్పితే వ్యవహారాన్ని ఆపలేనటువంటి పరిస్థితిలో ఉంది. మీరు పోతే ఒక అధికారి రాడు, మీరు పోతే ఒక కలెక్టర్ రారు. మీకు ఎక్కడ సార్ అసలు పట్టు ఎక్కడ ఉంది సార్? మీకు ప్రభుత్వంపై పట్టు ఎక్కడ వచ్చింది సార్? మీకు చేతగానితనం వల్ల ఈ రోజు రైస్ మాఫియా జరుగుతుందని ఆంధ్రప్రదేశ్కు మచ్చ తెచ్చే విధంగా చేయొద్దండి. ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కాదు సార్, ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా ఎప్పటి నుంచో పేరుగాంచినటువంటి ఆంధ్రప్రదేశ్ నా 38% ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రపంచ దేశాలకు అందిస్తున్నటువంటి దానికి సంతోషించండి సార్. అలాంటి ఏదైనా జరిగి ఉంటే అలాంటి వాటిని మీ చేతకంతనం ఏదైనా ఉంటే దాంట్లో మార్పులు చేసుకొని మంచి అధికారులు వేసుకొని మీరు చేయండి సార్. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వచ్చినటువంటి రైస్ బండ్లని పక్కన పెట్టాలనే ఉద్దేశంతో, లేకపోతే ఈ బియ్యాన్ని ఎగ్గొట్టాలనే ఉద్దేశంతో దీనికి ఒక కలరింగ్ రుద్దుకుంటూ చేసుకుంటూ వస్తే ఎవరు ఏం చేయలేము.
అయితే ఇప్పుడు ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా కారణం ఎవరంటారు?
చేతగాని ప్రభుత్వం, అక్రమ రవాణాన్ని అరికట్టలేనటువంటి చేతగాని ప్రభుత్వం సార్.
ఈ గత ప్రభుత్వం,
ఎందుకు సార్ ఆ మంత్రిత్వ శాఖ ఎందుకు, ఆయనకు మంత్రి ఎందుకు, ఎందుకు సార్ ఇదంతా?
ఇది గత 5 ఏళ్ల ప్రభుత్వమా మీరు అనేది, లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం అన్నా?
మీకు సార్ అప్పుడు ప్రభుత్వం గురించి ఎందుకు సార్? అప్పుడు అయిపోయింది సార్.
ఓకే.
ఇప్పుడు వచ్చి 6 నెలలు అవుతుంది. మీరు ఏం చేశారు సార్? మీరు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే మండలానికి ఒక ఫ్రాంచైజీ లాగిచ్చి, నియోజకవర్గానికి ఒక హెడ్ క్వార్టర్ లాగిచ్చి, జిల్లాకు ఒక హెడ్ క్వార్టర్ లాగిచ్చి రైస్ మాఫియాని బలోపేతం చేసి ఈ రోజు మీ కంట్రోల్ దాటిపోయి మీ జాతకంతనం వల్ల కనీసం మీకు మీ కంట్రోల్ లేకుండా పోయింది. కాబట్టి ఇలా పవన్ కళ్యాణ్ గారు మరి రంగంలో దిగి అది కంట్రోల్ చేద్దామని ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడేమో మాకు తెలియదు. ఎందుకంటే సార్ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రచారం చేస్తూ ప్రచారంలో ఇక్కడ రైస్ మాఫియాని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఇక్కడ బట్టలు తీసి నడిపిస్తాను ఇక్కడ అని చెప్పేసి చెప్పారు సార్.
అంటే బట్టలు తీసాను లేదులేండి, బేడీలు వేస్తా వేపిస్తే నడిపిస్తా అన్నాడు. భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి వాళ్ళ తాతగారికి
కాదు కాదు, బట్టలు ఉప్పదీస్తానంటే కావాలంటే ఆ క్లిప్పింగ్ బట్టలు ఉప్పదీసి సందు సందులో వాడ వాడలో తిప్పుతానన్నారు.
కాదు కాదు, నేను చెప్పే వినండి ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు, మనం ఏదైనా రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వద్దు, అంటే మనం వక్రీకరించొద్దు.
బేడీలేసి కాదు, రాంగ్ స్టేట్మెంట్ కాదు. నన్ను ఫోన్ ఆపేసి మీకు ఆ వీడియో పెట్టమంటే ఇప్పుడు పెడతా.
బట్టలు లేకుండా తిప్పుతా నేను ఎప్పుడూ లేదు.
రాంగ్ స్టేట్మెంట్ కాదు, ఇదే మాట మాట్లాడింది, ఇదే
వాళ్ళ తాతగారిని అక్కడ గతంలో ఎవరో ఒక పోలీస్ అధికారి వాళ్ళ తాతగారిని బేడీలు వేసి నడిపించారు కదా, ఆయన చేసిన క్రైమ్కి ఈయన కూడా అలాగే నడిపిస్తానన్నారు అంతే.
సార్. తప్పులేదులేండి, ఆయన నడిపిస్తానంటే తప్పులేదు. కానీ ఎందుకు నడిపించలేకపోయాడంటే అడుగు అడుగున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చేసిన దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎక్కడా తప్పు చేయలేదు కాబట్టి 6 నెలల నుంచి ఏమీ చేయలేక నడిపించలేక వదిలేసినటువంటి పరిస్థితి. దాన్ని కవర్ చేసుకోవటం కోసం ఇవాళ షిఫ్ట్ సీజ్ అని చెప్పేసి అక్కడికి పోయి సెల్ఫీలు దిగి దానికి సంబంధించినటువంటి ఫోటోషూట్ల కోసం పోయినట్టుంది. కానీ ఏం చేశారు సార్? ఏం సాధించారు సార్?
బియ్యాన్ని ఇచ్చింది, బియ్యాన్ని 6,000 మెట్రిక్ టన్నుల్ని సీజ్ చేసినటువంటి నాదెండ్ల మనోహర్ గారు గతంలో చేసినటువంటి, అంటే బ్యాంక్ గ్యారంటీ ఇచ్చేసి దాన్ని అఫీషియల్ గా అమ్ముకునే విధానంగా ఇచ్చేసి ఎక్స్పోర్ట్ కి మళ్ళీ అవకాశం ఇస్తారా? అదే బియ్యాన్ని ఇవాళ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ పోయి మళ్ళీ ఇంకోసారి పట్టుకుంటారా? అదే బియ్యాన్ని మళ్ళీ మధ్యలో కలెక్టర్ గారు ఒకసారి పట్టుకుంటారు. ఏంది సార్ ఇది? ఏం జరుగుతుంది సార్ ఇది?